హాయ్ అండి, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నేను థర్డ్ ఫ్రైడే చేసుకున్నాను అనమాట వరలక్ష్మి పూజ. సో నా పూజ డెకరేషన్ అంతా ఇది. చూసి మీరు కూడా ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. దీని ప్రిపరేషన్ అంతా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా పూజ రూమ్ మీకు కూడా ఒకసారి క్లోజప్లో చూపిస్తాను, అందరు చూసి హ్యాపీ ఫీల్ అవుతారని. అలానే అమ్మవారు అయితే భలే అందంగా ఉన్నారనమాట. కలువ పూలతో ఇంకా మన గార్డెన్లో మందారాలతో కళ్ళు తిప్పుకోలేంత అందంగా అనిపిస్తున్నారు చూడడానికి. చాలా హ్యాపీగా అనిపించింది పూజ కంప్లీట్ అయిపోయాక. అలానే నేను తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకుని నెక్స్ట్ అయితే లంచ్ చేస్తున్నాను అనమాట. పరమాన్నం, గారెలు, ఇంకా పులిహోర, అలానే రైస్లోకి మామిడికాయ పప్పు ప్రిపేర్ చేశాను అనమాట. ఈరోజు వీడియో అయితే ఇది. Thank you.